హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలుగు జ్యోతి సమగ్ర జాతీయ తెలుగు దినపత్రిక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ లో భాగంగా మరి మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సింధూర్ మొక్కను నాటిన ప్రధాని, అరవల్లి గ్రీన్ వాల్ ప్రాజెక్టును రీలాంచ్. 4 రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు. ఢిల్లీలోని తన అధికార నివాస ప్రాంగణంలో సింధూర్ మొక్కను నాటారు ప్రధాని మోడీ. బంగ్లాదేశ్ విముక్తి కోసం 1971లో పాకిస్తాన్తో భారత్ చేసిన యుద్ధంలో ధైర్య సాహసాలు ప్రదర్శించిన ఆ మహిళా బృందం ఇచ్చిన ఈ మొక్కను పర్యావరణ దినోత్సవ సందర్భంగా నాటినట్లు స్వయంగా ప్రధాని ప్రకటించారు. అందుకు సంబంధించి ఫోటోలను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఆయన ప్రత్యేక పోస్టు పెట్టారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పాకిస్తాన్ తో భారత్ చేసిన యుద్ధంలో కచ్కు చెందిన తల్లులు, సోదరిమణులు తమ వీర పరాక్రమాలను ప్రదర్శించారు. ఇటీవల నేను గుజరాత్ లో పర్యటన చేసిన సమయంలో ఆ మహిళా బృందం నన్ను కలిసింది. అప్పుడే వారు నాకు ఈ మొక్కను అందించారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కను నాటాను. ఈ మొక్కను నాటే గొప్ప అవకాశం నాకు దక్కినందుకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారు ఎక్స్ వేదికగా షేర్ చేసుకోవడం జరిగింది. అయితే బంగ్లాదేశ్ కోసం పాకిస్తాన్ తోని యుద్ధం చేసి మరి ఈనాడు వాళ్ళకి స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి దేశం మన భారతదేశం కాబట్టి ఈనాడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పర్యటనలో భాగంగా అక్కడ ఇచ్చినటువంటి మహిళ ఏదైతే ఈ మొక్కను ఇచ్చినో సో తన ఉన్నటువంటి ప్రధాని తన స్వగృహంలో నివాస ప్రాంగణంలో ఆ మొక్కను నాటడం జరిగింది. సో ఈనాడు పర్యావరణ పరిరక్షణలో భాగంగా నరేంద్ర మోడీ గారు ఆ దేశ ప్రజలందరినీ కూడా ఉద్దేశిస్తూ మన ఎన్విరాన్మెంట్ ని మనం సేఫ్ గా కాపాడుకోవాలి. సో మన ఎన్విరాన్మెంట్ ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో అది మనకు తిరిగి మంచి లైఫ్ ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు మొక్కలు నాటే కార్యక్రమాలు అయితేనేమి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం అయితేనేమి, ప్లాస్టిక్ అవేర్నెస్ అయితేనేమి, సో ప్రతి ఒక్క దాంట్లో ఈనాడు నరేంద్ర మోడీ గారు అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా మనకెందుకు అని అనుకుంటే పర్యావరణాన్ని మనం రక్షించుకోలేం. సో అది మనం ఎలా కాపాడుకుంటే ఆ పర్యావరణం మనల్ని కూడా ఆ సేఫ్ జోన్ లో ఉంచుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఆ పర్యావరణ పరిరక్షణకి ఆ చేదోడుగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. పర్యావరణ పరిరక్షణలో ఏపీని ఆదర్శంగా చేస్తాం. వచ్చే 4 ఏళ్లలో 5 కోట్ల మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకోవాలి. మొన్నటి వరకు ఆ వనజీవి రామయ్యను చూశాం. ఇప్పుడు నల్లమల పరిరక్షణ కోసం అంకారావు కృషి. ఈ రోజు ఒక్కరోజే కోటి మొక్కలు నాటుతున్నాం. పర్యావరణ పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా నిలవాలి ఆ సీఎం చంద్రబాబు. వచ్చే 4 ఏళ్లలో 5 కోట్ల మొక్కలు నాటడం లక్ష్యంగా పెట్టుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. గురువారం రాజధాని అమరావతి పరిధిలో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఆ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారాయణ పాల్గొన్నారు. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మొన్నటి వరకు వనజీవి రామయ్యను చూశామని, ఆయన లేకపోయినా ఇప్పుడు నల్లమల పరిరక్షణ కోసం అంకారావు కృషి చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు. సో చంద్రబాబు నాయుడు గతంలోనే జన్మభూమి కార్యక్రమం నిర్వహించి కొన్ని కోట్ల మొక్కలు నాటడం జరిగింది. సో పర్యావరణానికి చాలా ఇంప్రెస్ అవుతాడు చంద్రబాబు నాయుడు. సో ఖచ్చితంగా ఈనాడు పర్యావరణాన్ని మనం రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తాం పవన్ కళ్యాణ్. ఆ కోటి మొక్కలు నాటి వాటిని సంరక్షించడం లక్ష్యం. ఎస్, కరెక్ట్ అది. ఎందుకంటే మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షించుకోవాలి కూడా. సో దాంట్లో ఖచ్చితంగా బాధ్యతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. త్వరలోనే బాలిక రక్షక టీం, మహిళా శిశు సంక్షేమం కోసం నిపుణులతో ఒక అడ్వైజరీ కమిటీ నియమిస్తాం. వారి సలహాలు సూచనలతో శాఖ ద్వారా అందుతున్న సేవలను మరింత పటిష్టపరుస్తాం. బాలికల రక్షణ కోసం బాలికలతో స్నేహ కమిటీలను ఏర్పాటు చేస్తాము. ఆ స్వయరక్షణ టీంలుగా స్నేహ కమిటీలు పనిచేస్తాయి మంత్రి సీతక్క అన్నట్టు. ఏదైతే మహిళా సంఘాలుగా కాకుండా అదేవిధంగా స్నేహ కమిటీలను కూడా ఈనాడు కొత్తగా సీతక్కగా తీసుకొస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మహిళలకు ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాను. బెంగళూరులో తొక్కిసలాట ఘటన, హైకోర్టు ఆగ్రహం. ఘటనను సుమోటోగా స్వీకరించిన హైకోర్టు గురువారం మధ్యాహ్నం విచారణ. కనీస ఏర్పాట్లు లేకుండా ఈవెంట్ ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించిన ధర్మాసనం ఈ నెల 10 లోపు వివరణ ఇవ్వాలని నోటీసులు ఏదైతే హైకోర్టు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈనాడు లక్షల మంది ఉన్నటువంటి కెపాసిటీకి మించి స్టేడియంలో వస్తే పోలీసులు మాత్రం ఏం చేస్తారు? కానీ ఈనాడు నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే అనవసరంగా అక్కడ చూడడానికి వెళ్ళిన వాళ్ళు చనిపోవడం చాలా బాధాకరంగా మనం చూసుకోవచ్చు. జగన్ ప్రభుత్వంలో డీసీసీబీలో భారీగా అవినీతి. గత వైసీపీ ప్రభుత్వంలోని 5 ఏళ్లు ఎన్నిక లేదు, ఆడిట్ లేకపోవడంతో పెద్ద ఎత్తులో అక్రమాలు జరిగాయి. గత ప్రభుత్వంలోని 5 ఏళ్లు డీసీసీబీలని అవినీతిలో కూరుకుపోయేలా చేశారు మంత్రి అచ్చెన్నాయుడు. అని మొత్తం జరిగేదే అవినీతి కదా సార్. మంత్రి కొండా సురేఖకు అస్వస్థత. తెలంగాణ మంత్రి కొండా సురేఖ అస్వస్థతకు గురయ్యారు. తెలంగాణ కేబినెట్ సమావేశానికి ముందు ఆ కొండా సురేఖ స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. సెక్రటేరియట్ లోని కేబినెట్ హాల్లో ఆమె కళ్ళు తిరిగి పడిపోయారు. సో కొండా సురేఖ గారు ఒక మంచి మహిళా లీడర్ గా ఉన్నారు. సో ఆరోగ్య పరిస్థితులు బాగా చూసుకోవాలి, మంచి బలమైనటువంటి ఫుడ్ తినాలి. బీపీ లో అయినట్టుగా మనకి నిన్న వార్తలు రావడం జరిగింది. సో ఆరోగ్య పరిస్థితులు బాగా చూసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఆరోగ్యం తొందరగా మెరుగుపడి మళ్ళా పరిపాలనలో మీ యొక్క సహకారం ఉండాలని కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన తెలుగు జ్యోతి ఆ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీరు షేర్ చేయవలసిందిగా కోరుతాను. నమస్తే.